హాయ్ అండి, ఈరోజైతే పాలాకుతో చట్నీ చేస్తున్నాను ఫ్రెండ్స్. సింపుల్ ఇది చేసేది, మీకు నచ్చితే ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. కావాల్సిన పదార్థాలు: ఆనియన్స్, తెల్లగడ్డ, ఎండుమిరపకాయ, పచ్చనిపప్పు, ధనియాలు. కడాయిలో ఆయిల్ వేసాను. ఒక స్పూన్ జీలకర్ర, పచ్చనిపప్పు, ధనియాలు దోరగా వేయించుకోవాలి. కాయ మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఆనియన్స్ వేయించుకోవాలి. దాంట్లోనే చింతపండు చింతపండు కూడా వేయించుకోవాలి. చింతపండు ఆనియన్స్ బాగా మగ్గాలి. ఆనియన్స్ అయితే మగ్గిపోయింది ఫ్రెండ్. మిక్సీ జార్లో ఆనియన్స్ వేసేసాను. తర్వాత కారం, తర్వాత సాల్ట్ మిక్సీ పట్టాలి. ఇది మిక్సీ పట్టేసాను ఫ్రెండ్స్. కడాయిలో ఆయిల్ వేసాను. ముందుగా జీలకర్ర, తర్వాత పచ్చనిపప్పు, తర్వాత తెల్లగడ్డ, తర్వాత ఆకుకూర వేస్తున్నా. ఆకుకూర బాగా మగ్గనివ్వాలి పచ్చివాసన వెళ్ళే వరకు. ఇప్పుడు ఈ మసాలా వేస్తున్నా. మసాలా వేసాం కదా, ఇప్పుడు బాగా మగ్గనివ్వాలి. పాలాకు చట్నీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగుంది. వేడి వేడి అన్నంలో టేస్ట్ సూపర్గా ఉంటుంది. మీకు నచ్చితే ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.